హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అందించారు తెలంగాణ ప్రభుత్వం వారు. రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఐదు సరుకులతో పాటు ఒక గ్యాస్ సిలిండర్ కూడా అందించడం అయితే జరుగుతుంది. మరి ఈ ఐదు సరుకులు ఏంటి, అర్హులు ఎవరు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరు పథకాలని ఆమోదించడం జరిగింది. దీనిలో భాగంగానే రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా కొంత సహాయం అందించాలని చూస్తుంది. ఈ క్రిస్మస్ సందర్భంగా రేషన్ పంపిణీలో ఐదు కొత్త సరుకులతో పాటు ఐదు వందలకే ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ ఐదు సరుకులు ఏంటో ఇప్పుడైతే మనం చూద్దాం. ముందుగా ఆరు కేజీల బియ్యం, వీటితో పాటు ఒకటి కందిపప్పు, రెండు చింతపండు, మూడు పంచదార, నాలుగు నూనె, ఐదు మినపప్పు. ఈ యొక్క ఐదు సరుకులను అయితే ఈ నెల ఇరవై ఐదో తేదీన క్రిస్మస్ సందర్భంగా ఈ యొక్క వస్తువులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ టోకెన్లు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో చూసారు కదా వ్యూవర్స్, ఎవరైతే తెలంగాణ వ్యాప్తంగా ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వీరందరికీ కూడా ఇది ఒక గొప్ప గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.